హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసి నేను మీకు అల్లం పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది నిలవ ఉంటుందండి, వన్ నుంచి టూ ఇయర్స్ అయినా ఉంటుంది. సో వేరే కంట్రీస్కి తీసుకెళ్లే వాళ్ళకి అయితే చాలా యూజ్ అవుతుంది, లేదా అక్కడే మీరు చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మా అమ్మమ్మ చెప్పిన రెసిపీ అండి. మా చిన్నప్పుడు అయితే మేము టిఫిన్లోకి ఇదే పచ్చడి వేసి పెట్టేవాళ్ళు మాకు, ఇడ్లీకైనా దోశకైనా చాలా బాగుండేది. సో రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ మనం ఏం చేయాలంటే అల్లం తీసుకుని అది కొంచెం సేపు వాటర్లో నానపెట్టుకోవాలి. నానపెట్టుకుంటే పైన మట్టంతా మనకి వచ్చేస్తుంది కదా, వచ్చేసినప్పుడు పీల్ చేసుకోవాలన్నమాట. దాన్ని పీల్ చేసుకుని ఇలా నీట్గా శుభ్రం చేసుకుని కట్ చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. అలాగే చింతపండు వాటర్ వేసుకుని నానపెట్టుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. దాన్ని స్టవ్ మీద హీట్ చేసుకోవాలి. ఈలోపు మనం ఏం చేయాలంటే ప్యాన్లో ఆయిల్ వేసుకుని అల్లం ముక్కలు మనము కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి ఆరనివ్వాలన్నమాట కొంచెం సేపు గాలికి. ఆరిన తర్వాత మనము ఇందులో డీప్ ఫ్రై చేసుకోవాలి. అల్లం ముక్కల్ని బాగా వేయించాలి అండ్ చింతపండును కూడా బాగా ఉడకనివ్వాలి. ఇవి రెండు మస్ట్. నిలవ ఉండాలంటే అల్లం బాగా ఫ్రై అవ్వాలి, చింతపండు కూడా బాగా దగ్గరకు అయ్యే వరకు ఉడికిపోవాలి. మనకి రెస్టారెంట్స్లో వెళ్ళినప్పుడు టూ టైప్స్ ఆఫ్ చట్నీస్ ఇస్తారు కదా, మామూలు మన చట్నీ ఇంకా రెడ్ కలర్ చట్నీ ఉంటుంది కదా. ఆ అల్లం చట్నీ అనేది మనం ఇన్స్టెంట్గా చేసుకుంటాము. ఇది అంతకన్నా బాగుంటుంది టేస్ట్. అండ్ ఇందులోకి బెల్లం కావాలి, కారం కారంగా ఉంటుంది అండ్ బెల్లం కూడా కావాలి. నేను యాక్చువల్లీ ఇందులో ఎంత అల్లం తీసుకున్నానంటే మూడు వందల గ్రాముల అల్లం తీసుకున్నాను. ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం ఇది, కానీ నేను మొత్తం యాడ్ చేసుకోలేదు. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అంత బెల్లం మాత్రమే యాడ్ చేసుకున్నాను. మీకు కొంచెం ఇది స్వీట్గా కావాలి అంటే ఇంకొంచెం బెల్లం అయితే యాడ్ చేసుకోండి. చింతపండు వచ్చేసి నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్కి టూ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు అంటే పావు కేజీ చింతపండు వేసుకున్నాను. ఇదిగోండి అల్లం చూసారా, సగం మాత్రమే ఫ్రై అయింది. అది ఇంకా దగ్గరకు అయిపోయేంత వరకు మనం ఫ్రై అవ్వనివ్వాలి. ఒకప్పుడైతే ఇలా ఫ్రై చేయడం అలా కాకుండా ఎండకి ఎండబెట్టేవారు అన్నమాట. అల్లం ముక్కలు ఇలా కట్ చేసి ఎండలో ఒక రెండు మూడు రోజుల పాటు ఎండబెట్టేవాళ్ళు. అలాగే చింతపండు కూడా గుజ్జు తీసి దాన్ని ఒక ప్లేట్లో వేసి అలా ఎండకే చేసేవాళ్ళు అన్నమాట. అప్పట్లో పచ్చళ్ళని ఇలా స్టవ్ మీద చేసేవాళ్ళు కాదు, అన్నీ ఎండలో పెట్టి చేసేవాళ్ళు.
చూసారా, ఇలా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. సో గ్రైండ్ చేయడానికి అది చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం ఈ అల్లము, చింతపండు అవన్నీ గ్రైండ్ చేసుకుందాము. గ్రైండ్ చేసుకోవడానికి మనకి ఏం కావాలంటే ధనియాలు, జీలకర్ర, ఉప్పు, కారం, చింతపండు, అల్లం, ఇంకా బెల్లం. బెల్లం అనేది మనము లాస్ట్లో గ్రైండ్ చేసుకుందాము. చింతపండు కూడా తర్వాత గ్రైండ్ చేసుకుందాం. ఫస్ట్ మాత్రం అల్లము, కారము, ధనియాలు, ఉప్పు, జీలకర్ర ఇవి గ్రైండ్ చేసి పెట్టుకుందాం. ఎందుకంటే వాటితో కలిపితే ఇవి బాగా గ్రైండ్ అవ్వవు అన్నమాట. సో విడివిడిగా గ్రైండ్ చేసుకుందాము. తర్వాత అన్నీ ఒకేసారి కలుపుకుందాం. ఇదిగోండి, ఫస్ట్ అల్లము అది పౌడర్ లాగా చేసుకున్నాను కదా. ఇది మళ్ళీ మనము తాలింపులో వేయించాల్సి ఉంటుంది. సో ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చింతపండును వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకుందాము. ఇది టూ ఇయర్స్ అంటే బయట టూ ఇయర్స్ నిలవ ఉంటుందా అనేది నేను చూడలేదు. నేను ఫ్రిడ్జ్లో పెట్టాను కాబట్టి అది టూ ఇయర్స్ అయినా చాలా ఫ్రెష్గానే ఉంది. బయట మాత్రం వన్ ఇయర్ ఈజీగా నిలవ ఉంటుంది. ఎందుకంటే చింతపండు ఇంకా బెల్లం వల్ల అది అంత తొందరగా పాడవదన్నమాట. చింతపండు కూడా పేస్ట్ చేసుకుని ఒక పక్కన పెట్టుకుందాము. మీకు టెక్స్చర్ చాలా స్మూత్గా కావాలంటే చాలా మెత్తగా పేస్ట్ చేసుకోండి. అలాగే బెల్లం కూడా నేను పేస్ట్ చేసుకున్నాను. ఇందాక మనము అల్లం వేయించుకున్నాం కదా, అదే దాంట్లో మనం తాలింపు దినుసులన్నీ యాడ్ చేసుకోవాలి. దానికోసం నేను ఆవాలు, ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. మినపప్పు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులో ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ చింతపండు యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇది కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత మనము ఇందులో పౌడర్ ఇంకా బెల్లం కూడా యాడ్ చేసుకుందాం.
దీన్ని ఇలానే వాడము మనము, ఎలా యూస్ చేస్తామనేది నేను మీకు చూపిస్తాను. మాకు కొంచెం కారంగానే ఇష్టం కాబట్టి కారం అనేది ఎక్కువ వేసుకున్నాం. కొంతమంది దీన్ని తీయగా ఇష్టపడతారు, కొంచెం బెల్లం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. మిగిలిన క్వాంటిటీస్ అన్నీ same as it is use చేసుకోవచ్చు. ఓన్లీ కారం బెల్లం అనేది మీకు తగ్గినట్టు మార్చుకోవాలి. చింతపండు మాత్రము మూడు వందల గ్రాముల అల్లంకి రెండు వందల యాభై గ్రాముల చింతపండు మాట. ఇది కూడా మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత దగ్గరకు పడిపోతుంది. ఇలాగా మొత్తం కలిసిపోయి బెల్లం అనేది పాకంలాగా అవుతుంది కదా, అప్పుడు ఇలాంటి టెక్స్చర్ వచ్చినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో కలుపుకోండి. కలుపుకునేటప్పుడు చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని చల్లారాక మనం ఒక డబ్బాలో తీసుకోవాలి. కానీ ఎవ్రీడే మనము అంటే టిఫిన్లోకి యూజ్ చేసుకోవడానికి ఏం చేయాలంటే ఒక చిన్ని బౌల్లోకి తీసుకుని అందులో వాటర్ యాడ్ చేసుకొని యూజ్ చేసుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇలాంటి డబ్బాలో తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎన్ని డేస్ అయినా నిలవ ఉంటుంది. ఇలా వాటర్తో కలుపుకుంటే చాలా స్మూత్ టెక్స్చర్ వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీరు ఇప్పటివరకు ట్రై చేయకపోతే ప్లీజ్ ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.